రాష్ట్రంలో ఉద్యానవన పంటల సాగు విస్తీర్ణం పెరగాలన్నారు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ Kodanda Reddy. రంగారెడ్డి జిల్లా రైతు కమిషన్ కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యాచారం మండలంలోని 3 గ్రామాలను పైలట్ ప్రాజెక్టు కింద సాగు విస్తీర్ణం పెంచాలని సూచించారు. ఆయా గ్రామాల్లో కూరగాయలు, ఆకుకూరలు పండించే రైతులకు ప్రభుత్వం నుండి ఏం కావాలో గుర్తించామన్నారు. రంగారెడ్డి జిల్లాలో వర్షపాతం, నీటి వనరులు తక్కువగా ఉన్నాయన్నారు. అందుకోసమే నీటి వినియోగం తక్కువగా ఉన్న పంటలు సాగు చేయాలని సూచించారు. దానికి తగ్గట్టుగా అధికారులు రైతులకు దిశానిర్దేశం చేయాలన్నారు.
మీరు ప్రతి గ్రామంలో ఒక వాటర్ యూజర్, నీటి నిర్వహణ, ఎవరైతే వ్యవసాయానికి నీరు ఉపయోగిస్తున్నారో వాళ్ళు కమిటీ పెట్టండి. వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఉన్న చెరువులు కానీ అవి వర్షాకాలం వస్తే దాన్ని వాళ్ళకి ఎంతో అంతో నిర్వహణ గురించి ప్రభుత్వం నుంచి డబ్బిస్తే వాళ్ళు కొనుక్కుండా వాడుకొని వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ వ్యవసాయము వాళ్ళ ఊరు కాబట్టి జాగ్రత్త చూస్తారు. ఈ ప్రపోజల్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. దాన్ని ఈ మధ్యన మినిస్టర్ గారు ఆ ఎస్ఎల్బిసిలో కొంత ఇబ్బంది వచ్చి లేట్ అయింది.